Welcome to Right Path Institute. So మన టాపిక్ వచ్చేసి ఇండియన్ సొసైటీలో మనకి ఇండియన్ సోషల్ స్ట్రక్చర్, భారత సమాజ నిర్మితి ఫస్ట్ యూనిట్ అండి. అందులో ఫస్ట్ లెసన్ వచ్చేసి ఇంట్రడక్షన్ ఆఫ్ సోషియాలజీ, సమాజ శాస్త్రం పరిచయం. సో ఇందులో మనం డిస్కస్ చేయాల్సిన పోర్షన్ ఏంటి అంటే number 1 source of sociology, source of sociology, meaning of sociology, meaning of sociology, definition of sociology, definition of sociology. So definition of sociology. So definition of sociology. Okay, so ఇవి మనం ఇందులో డిస్కస్ చేయాల్సిన పోర్షన్స్. అలాగే సోషియాలజిస్ట్, ఓకే, సమాజ శాస్త్రవేత్తలు, వీటిని మనం ఇందులో డిస్కస్ చేయాలి. Okay, so done. మన టాపిక్ వచ్చేసి సోర్స్ ఆఫ్ సోషియాలజీ, సమాజ శాస్త్రానికి మూలం మూలాధారం ఏంటి? సో సమాజ శాస్త్రానికి మూలం మూలాధారం ఏంటండి? సో సోర్స్ ఆఫ్ సోషియాలజీ, సమాజ శాస్త్రానికి మూలం మూలాధారం ఏమని చెప్తున్నాం ఇక్కడ అంటే the sociology was emerged from the study of, emerged from the study of socio economic political changes in society, changes in society brought about by the industrial revolution, Industrial Revolution and French Revolution. Industrial Revolution and French Revolution. ఇది మనం ఇక్కడ చూడాల్సిన పాయింట్ అండి. పారిశ్రామిక విప్లవం మరియు ఫ్రెంచ్ విప్లవాల వల్ల సమాజంలో కలిగిన సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో మార్పులని అధ్యయనం చేయటం ద్వారా సమాజ శాస్త్రం అనే ఒక నూతన శాస్త్రం ఆవిర్భవించింది అంటుంది. ఓకేనా? పారిశ్రామిక విప్లవం వల్ల సమాజంలో పారిశ్రామిక విప్లవం మరియు ఫ్రెంచ్ విప్లవాల వల్ల సమాజంలో కలిగిన సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో కలిగిన మార్పులని అధ్యయనం చేయటం ద్వారా సమాజ శాస్త్రం అనే ఒక నూతన శాస్త్రం ఆవిర్భవించింది అంటున్నాం. ఓకే, సో కాబట్టి సింపుల్ గా మనకి Industrial Revolution and French Revolution అని కూడా దీనికి ఆన్సర్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఎలాంటి మార్పులు జరిగి ఉంటాయి? ఎలాంటి మార్పులు జరిగి ఉంటాయి? సో చూద్దాం. Impact of industrial revolution. So impact of industrial revolution, పారిశ్రామిక విప్లవం ప్రభావం. సో పారిశ్రామిక విప్లవం ప్రభావం అండి ఏముంటుంది మరి? పారిశ్రామిక విప్లవం ప్రభావం ఈ సమాజం పైన అంటే, సో ఇక్కడ so it could created multiple employment sources. Multiple employment sources, employment opportunities, and so దీన్ని కంటిన్యూ చేయాలనుకుంటే by the way of industrial sector and service sector. So industrial sector and service sector. Okay, అలాగే so it could created bipolar system in the world.
So it could created bipolar system in the world. So ద్విధ్రువ ప్రపంచం, ద్విధ్రువ ప్రపంచం అనేది ఆవిర్భవించడానికి పారిశ్రామిక రంగమే ప్రధాన కారణం. It could introduced to the colonial era in the world. So ప్రపంచంలో వలస పాలన అనే యుగాన్ని ప్రారంభించిందండి. వలస పాలన యుగాన్ని ఇది ప్రవేశపెట్టింది. ఓకే, అలాగే సో ఫోర్త్ వన్ ఇంకేం ప్రవేశపెట్టింది అంటే, so it could speed up urbanization in the world. Urbanization in the world. Okay, so పారిశ్రామిక విప్లవం వల్ల ప్రపంచంలో కలిగిన మార్పులు ప్రధానంగా నాలుగు. ఏంటివా మార్పులు? ఒకటి, నూతన ఉపాధి అవకాశాలని ఇది ప్రవేశపెట్టిందండి. నూతన ఉపాధి అవకాశాలని ఇది ఈ సమాజానికి పరిచయం చేసింది పారిశ్రామిక రంగం, సేవా రంగాల రూపంలో. అలాగే సో ఇది ప్రపంచాన్ని రెండు ముక్కలుగా డివైడ్ చేసింది, రెండు మిలిటరీ అలయన్స్ గా మార్చేసింది. సో పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాలు నాటో కూటమిగాను, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాలు వార్సా కూటమిగాను ఏర్పడ్డాయి. మరి ఇలా సో క్యాపిటలిస్ట్ ఎకానమీ కంట్రీస్ ఏర్పాటు చేసుకున్న మిలిటరీ అలయన్స్ ను నాటో అంటున్నాం. సోషలిస్ట్ ఎకానమీ కంట్రీస్ ఏర్పాటు చేసుకున్న మిలిటరీ అలయన్స్ ని వార్సా అంటున్నాం. మరి NATO military alliance and Warsaw military alliance మనం ఇక్కడ ఏమంటున్నాం? బైపోలార్ సిస్టమ్, ద్విధ్రువ ప్రపంచం అని చెప్తున్నాం. అంటే ప్రపంచాన్ని రెండు మిలిటరీ కూటములుగా, సైనిక కూటములుగా మార్చేసింది ఈ పారిశ్రామిక విప్లవం. అలాగే థర్డ్ వన్ ఏంటి? కలోనియల్ ఎరా, వలస పాలనా కాలాన్ని, వలస యుగాన్ని ప్రవేశపెట్టింది ఈ ప్రపంచంలోకి. సో ఈ ప్రపంచంలో కలోనియల్ ఎరా, వలస యుగాన్ని ఇది ప్రవేశపెట్టిందండి ఈ ప్రపంచంలో. సో వలస యుగం కాబట్టి సో వలస యుగాన్ని ప్రవేశపెట్టింది. అంటే ఒక దేశం మరో దేశం పైన ఆధిపత్యాన్ని ప్రదర్శించడం, పరిపాలనా అధికారాలను కలిగి ఉండటం, మరి అదే కలోనియల్ ఎరా అంటు. అలాగే సో ప్రపంచంలో పట్టణీకరణను వేగవంతం చేసింది పారిశ్రామిక విప్లవం. ఓకే, పట్టణీకరణను వేగవంతం చేసింది పారిశ్రామిక విప్లవం. ఇవి so impact of industrial revolution in the world. So ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం ప్రభావం అంటే బేసిక్ గా ఈ 4 పాయింట్స్ మనం చూడొచ్చు. At the same way, so impact of French Revolution. So impact of French Revolution. So impact of French Revolution, ఇక్కడ ఫ్రెంచ్ విప్లవం ప్రభావం. ఫ్రెంచ్ విప్లవం ప్రభావం ఏంటి అంటే, సో ఇది ప్రపంచానికి 3 భావాలను పరిచయం చేసిందండి. ఒకటి లిబర్టీ, సో 2 ఈక్వాలిటీ, 3 ఫ్రాటర్నిటీ. సో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే భావాలను ఈ ప్రపంచానికి పరిచయం చేసింది ఫ్రెంచ్ విప్లవం. సో ఈ భావాల వల్ల వీటి చేత ప్రభావితమైన బలహీన వర్గాలు, వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో ఆ వీకర్ సెక్షన్స్, సో వాళ్ళ యొక్క బలహీనతలను అధిగమించి సామాజిక ఉద్యమాలను ప్రారంభించారండి. Social movements. Social movements. So for example, womens ప్రారంభించిన సోషల్ మూమెంట్స్ ని ఫెమినిస్ట్ మూమెంట్స్ అంటున్నాం. సో దళిత్, డిప్రెస్డ్ కమ్యూనిటీ ప్రారంభించిన ఉద్యమాలను దళిత్ ఉద్యమాలు అంటున్నాం. అలాగే రైతులు ప్రారంభించిన ఉద్యమాలను పీసెంట్ మూమెంట్స్ అంటున్నాం. అలాగే వెనకబడిన తరగతుల ఉద్యమాలు, అలాగే ట్రైబ్స్ ఉద్యమాలు. ఓకేనా? సో ట్రైబ్స్ ప్రారంభించిన ఉద్యమాలు.
సో ఇవన్నీ కూడా సామాజిక ఉద్యమాలు. వారు ఎదుర్కొంటున్న సమస్యలని అధిగమించడానికి, వాళ్ళు ఏ సమస్యలతోనైతే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలని ఓవర్కమ్ చేయడానికి, అధిగమించడానికి ప్రారంభించిన ఉద్యమాలని మనం సోషల్ మూవ్మెంట్స్ అని చదువుకుంటాం, సామాజిక ఉద్యమాలు అని చదువుకుంటాం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా సామాజిక ఉద్యమాలు ప్రారంభం అవ్వడానికి ప్రధానమైన కారకాలు ఈ మూడు కాన్సెప్ట్స్ అండి. Liberty, equality, fraternity. These concepts were emerged from the French Revolution. ఓకేనా? సో కాబట్టి ఈ మూడు భావాలు ఫ్రెంచ్ విప్లవం సందర్భంగా ఇవి ప్రారంభమయ్యాయి, ఆవిర్భవించాయి అంటుంది. ఓకే, సో ఇది సోర్స్ ఆఫ్ సోషియాలజీ అనే దానికి ఉన్న ఎగ్జాంపుల్, దానికి సంబంధించిన వివరణ. ఓకే, సో ఇక నెక్స్ట్ కంటిన్యూషన్ మరో వీడియోలో మనం తీసుకుంటాం. So please subscribe our channel and like and share. Okay, thank you. So meaning of sociology. So ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే continuation, meaning of sociology. So meaning of sociology. ఏంటి మీనింగ్ ఆఫ్ సోషియాలజీ? సో ఇక్కడ the English word sociology was derived from the Latin word societas and the Greek word logos. Logos. The Greek word logos. Okay. Societas means society.
Logos means study or research or science. Okay, so ఇది దీని అర్థం అండి. సో సమాజ శాస్త్రం, సోషియాలజీ అనే ఆంగ్ల పదం సొసైటస్ అండ్ లోగోస్ అనే పదాల కలయిక వల్ల ఆవిర్భవించింది. సొసైటస్ అనే లాటిన్ పదం, లోగోస్ అనే గ్రీకు పదాల కలయిక వల్ల సోషియాలజీ అనే ఆంగ్ల పదం ఆవిర్భవించిందండి. సోషియాలజీ అనే ఆంగ్ల పదం ఆవిర్భవించింది. ఓకే, సోషియాలజీ అనే ఆంగ్ల పదం సొసైటస్ అనే లాటిన్ పదం నుండి, అలాగే లోగోస్ అనే గ్రీకు పదాల నుండి ఆవిర్భవించింది అంటున్నాం. ఓకే, సొసైటస్ అనగా సొసైటీ, లోగోస్ అనగా అధ్యయనం లేదా పరిశోధన అని చెప్తున్నాం. So study or science or research అంటుంది. సో కాబట్టి సోషియాలజీ అంటే అర్థం ఏమని వస్తుంది? సమాజం మరియు అధ్యయనం, సమాజం మరియు అధ్యయనం అని చెప్పి దీని మీనింగ్ వస్తుంది. కాబట్టి సమాజాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అనే మీనింగ్ వస్తుంది ఇక్కడ. The study of society అని చెప్పి దీని అర్థం వస్తుంది. The study of society. Okay, so done. So definition of sociology, definition of sociology ఏముందండి? Definition of sociology. So definition of sociology, సమాజ శాస్త్రం నిర్వచనం. ఏమని నిర్వచనం ఇవ్వగలం? So the sociology it is an science for the study of society, for the study of society and social relations between the individuals, between the individuals. Okay, so sociology, it is an science for the study of society and social relations between the individuals అంటున్నాం. సో కాబట్టి సమాజ శాస్త్రం అనగా, సమాజ శాస్త్రం అనగా, సో సమాజ శాస్త్రం అనగా సమాజం మరియు వ్యక్తుల మధ్య గల సామాజిక సంబంధాల అధ్యయనం చేసే శాస్త్రం. ఓకేనా? సో సమాజం మరియు వ్యక్తుల మధ్య గల సామాజిక సంబంధాల అధ్యయనం చేసే శాస్త్రమే సమాజ శాస్త్రం అంటుంది. సో ఇది ఇక్కడ సోషియాలజీకి ఇచ్చే డెఫినేషన్. ఇది ఏ అంశాలను అధ్యయనం చేస్తుందట? Number 1 society, number 2 social relations, number 2 social relations. Okay, so meaning and definition. ఇప్పుడు society, what about the society? దేన్ని సొసైటీ అంటున్నాం? ఇక్కడ సొసైటీ సమాజం. సో ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సింది ఏంటి? Meaning of society, definition of society, source of society. Source of society, వీటిని మనం ఇందులో డిస్కస్ చేయాల్సి ఉంటుంది. Okay, so first one meaning of society. Meaning of society. So మరి సొసైటీ అంటే అసలు ఎలాంటి మీనింగ్ వస్తుంది చూద్దాం.
సొసైటీ అంటే ఎలాంటి మీనింగ్ వస్తుందండి? మీనింగ్ ఆఫ్ సొసైటీ చూద్దాం. సో ఇక్కడ the English word society was derived from the Latin word societas, which means societas, which means friends or comrades. Friends or comrades. Okay, so friends or comrades అంటున్నాం. ఇది దీని మీనింగ్. ఓకే, సో కాబట్టి సొసైటీ అనే ఆంగ్ల పదం సొసైటస్ అనే లాటిన్ పదం నుండి ఆవిర్భవించింది. సొసైటస్ అనే లాటిన్ పదానికి అర్థం మిత్రులు లేదా కామ్రేడ్స్ అని దాని అర్థం అండి. మిత్రులు లేదా కామ్రేడ్స్ అని చెప్పి దాని అర్థం. ఓకే, సో మిత్రులు లేదా కామ్రేడ్స్. సో మరి ఈ విధమైన మీనింగ్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే మిత్రులు అంటున్నాం. మిత్రులు, what about మిత్రులు? ఫ్రెండ్స్, మిత్రులు లేదా కామ్రేడ్స్.